హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. Background మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చెప్పిందే జరిగింది, అచ్చం అన్నట్లే జరుగుతుంది. సో ఆల్రెడీ మనం IPL 2025 predictions అనేవి కంటిన్యూస్గా చేయడం అనేది జరిగింది. దాదాపుగా 35 మ్యాచ్లు మనం ప్రొడక్షన్ చేస్తే దాదాపుగా 30 మ్యాచ్లు మనది టాస్ తర్వాత అదేవిధంగా మ్యాచ్లు కూడా విన్ కావడం జరిగింది. దానికి మీరు నిదర్శనం మీరే చూసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఎన్నో ప్రొడక్షన్స్ అనేటివి యాజ్ పర్ numerology ప్రకారంగా చేయడం అనేది జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మనం చేసిన ప్రొడక్షన్స్ గురించి మీకు అర్థమైపోతాయి. ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది, ముందే చెప్పడం జరిగింది, ఏ టీం గెలుస్తుంది, ఎందుకు గెలుస్తుంది, ఏ విధంగా గెలుస్తుంది అనే దాని గురించి కూడా మనం క్లియర్ కట్గా చెప్పడం అనేది జరిగింది. సో ఎప్పుడైనా కూడా ప్రాక్టికల్, ఏదైనా కూడా ప్రాక్టికల్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏది మనం బ్లైండ్గా చెప్పడం, బ్లైండ్గా చూపడం అనేది మన దీనిలో జరగలేదు ఎప్పుడు కూడా. సో మీకు నా యొక్క ప్రొడక్షన్స్ మీరు చూసుకున్నట్లయితే క్రికెట్స్ గురించి చాలా ప్రొడక్షన్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా not only movies, మనం క్రికెట్ మూవీస్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్నో ప్రొడక్షన్స్ పర్సనల్ కావచ్చు, క్రికెట్వి కావచ్చు, పొలిటికల్ పరంగా కావచ్చు, ఏది ఉన్నా కూడా మనం ఎన్నో ప్రొడక్షన్స్ అనేటివి కూడా ఇక్కడ చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఇలాంటివి ఎన్నో మనకి ఉన్నాయి. మీరు not only అవే కాకుండా పర్సనల్వి కూడా మనం ఎన్నో ప్రొడక్షన్స్ రెగ్యులర్గా చేస్తుంటాం, అనాలిసిస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు జనరల్గా సేమ్ పించ్ గురించి ఆల్రెడీ అల్లు అర్జున్, తర్వాత వచ్చేసి అనిల్ కపూర్ యొక్క ఫ్యామిలీ గురించి, అదేవిధంగా సేమ్ పించ్ ఇక్కడ వచ్చేసి దీపికా, డింపుల్ కపాడియా అండ్ శిల్పా శెట్టి గురించి కూడా ఇలాంటివి ఎన్నో నెంబర్ ఆఫ్ అనాలిసిస్ అనేది రెగ్యులర్గా నా యొక్క ఛానల్లో నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. అదేవిధంగా కాకుండా నా యొక్క బ్లాగ్లో కూడా వారి యొక్క బర్త్డే ప్రొడక్షన్ గురించి పర్సనల్ కావచ్చు, ఇలాంటివి ఎన్నో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే IPL 2025లో ఆర్సీబీ గెలవడానికి రీజన్స్ ఎందుకు, ఏమిటి అనే దాని గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే ఈ ఇయర్ వచ్చేసి 2025 మార్చ్ ఇయర్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి 2025లో ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, 9 నెంబర్ వస్తుంది, ఇది మార్స్కి సంబంధించింది. Red planet, fiery planet.
ఫైరీ ప్లానెట్ అనేది కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఎస్పెషల్లీ ఈ ఇయర్ వచ్చేసి ఫైనల్కి సెమీఫైనల్ టైంలో ఆల్రెడీ ప్రీవియస్లో నేను చెప్పడం జరిగింది, ఈ ఇయర్లో రెడ్ కలర్ ఏ ఫైనల్ వరకు వస్తాయని కూడా మనం చెప్పడం అనేది జరిగింది. అదే విధంగా ఆర్సీబీ అండ్ పీబీకేఎస్ అనేటివి పంజాబ్ కింగ్స్ అనేది ఫైనల్కి చేరుకోవడం అనేది కూడా జరిగింది. అదే విధంగా నిన్న నేను చేసిన ప్రొడక్షన్ ఆర్సీబీ గెలుస్తుంది, గెలవడానికి కారణం కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా అందరి దృష్టి విరాట్ కోహ్లీ మీదనే పోయింది. ఎందుకంటే ఇతనిది 18 సంవత్సరాల నిరీక్షణ, అంటే 18 సంవత్సరాల నుంచి ఆర్సీబీ అనేది ఎటువంటి ట్రోఫీ తీసుకోవడం అనేది జరగలేదు ఐపీఎల్లో. సో 18 సంవత్సరాలు ఎగ్జాక్ట్లీ చూడండి, ఎగ్జాక్ట్లీ 18 సంవత్సరాలది ఐపీఎల్ 18వ మ్యాచ్ జరగడం జరిగింది. 18 సంవత్సరాల తర్వాత విరాట్ కోహ్లీ ఆర్సీబీని విన్ చేయించడం అనేది జరిగింది. Not only Virat Kohli అని నేను చెప్పను, చాలా మంది దీనికి కారకులు. ఎందుకంటే ఏదో ఒక్కరి వల్ల ఈ మ్యాచ్ విన్ కావడం అనేది జరగదు, వీళ్ళ యొక్క కలయిక, అందులో రీజన్స్ అనేది విరాట్ కోహ్లీకి చాలా ఇంపార్టెంట్. ఫ్యాన్స్ మొత్తం విరాట్ కోహ్లీ చాలా మంది ఏమవుతున్నారంటే ఇక్కడ ఆర్సీబీ గెలవకపోతే కొందరైతే మ్యారేజ్ చేసుకొని ఎప్పుడు గెలుస్తుందో అప్పుడే మ్యారేజ్ చేసుకుంటారు. కొందరైతే హస్బెండ్ నే డైవర్స్ ఇచ్చేస్తాను నేను, ఆర్సీబీ గనక గెలవకపోతే, ఈ ఇయర్ గనక గెలవకపోతే నేను డైవర్స్ ఇస్తాను. కాబట్టి దైవం కూడా వీళ్ళ మీద దయ చూపినట్టుంది. ఎందుకంటే వీళ్ళ వల్ల వాళ్ళ అనవసరంగా వాళ్ళ ఫ్యామిలీ లాస్ అయిపోతుంది అన్న ఒక రీజన్ కూడా కావచ్చు, అది కూడా మిరాకిల్ కావచ్చు. తర్వాత వచ్చేసి 18 నెంబర్ అనేది విరాట్ కోహ్లీకి చాలా ఇష్టం. విరాట్ కోహ్లీకి ఎందుకంటే 18వ సంవత్సరంలో క్రికెట్లోకి ఎంటర్ కావడం జరిగింది. ఎగ్జాక్ట్ గా 18వ తేదీ రోజు మాత్రం ఆ రోజే తన యొక్క ఫాదర్ చనిపోవడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇంపార్టెన్స్ విరాట్ కోహ్లీ 18వ నెంబర్ చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది తనకు అదొక సెంటిమెంట్. చాలా మనం అంటూ ఉంటాం 18వ నంబర్ మంచిది కాదు, రక్తం కారుతున్న చంద్రుడు సంథింగ్ సంథింగ్ అని. నేను అదే చెప్తాను, ప్రతి నెంబర్కి గుడ్ అండ్ బ్యాడ్ క్వాలిటీస్ ఉంటాయి. ప్రతి నెంబర్ ఒకరికి మంచి ఇవ్వనప్పుడు ఇంకొకరికి అదే నెంబర్ మంచిని ఇచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా లక్ని కూడా ఇస్తుంది. విరాట్ కోహ్లీ విషయంలో అదే జరుగుతుంది. ఈ 18వ నెంబర్ అనేదే అతనికి విరాట్ కోహ్లీకి ఒక లక్, ఒక సెంటిమెంట్, ఎవ్రీథింగ్ అనేది. సో ఈ 18వ నెంబర్లోనే చూడండి మనకి మ్యాచ్ జరిగింది కూడా 3/6/19 2025 సంవత్సరం. మీరు చూసుకున్నట్లయితే 3 6 9 369 ఫ్యామిలీ ఆఫ్ నెంబర్స్ అని నేను రెగ్యులర్ గా అదే చెప్తుంటాను. ఈ 369 కాంబినేషన్ లోనే ఆర్సీబీ విన్ కావడం అనేది కూడా జరగడానికి ఒక రీజన్ అని మనం చెప్పొచ్చు. ఎగ్జాక్ట్లీ మళ్ళీ చూడండి ట్యూస్డే ట్యూస్డే రోజే మ్యాచ్ జరిగింది. అగైన్ ట్యూస్డేకి కూడా మార్స్ అధిపతి, ఇది కూడా మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి చాలా ఇన్ఫ్లుయెన్స్ రెడ్ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆర్సీబీ విన్ అవుతుందని కూడా నేను చెప్పడం అనేది జరిగింది. ఇలాంటి చాలా రీజన్స్ ఉంటాయి. అంటే ఎస్పెషల్లీ విరాట్ కోహ్లీ కూడా అగైన్ వచ్చేసి లక్కీ పీరియడ్ లో తాను ఎంటర్ కావడం, అదే విధంగా అది కూడా తనకి లక్ ఇవ్వడం అనేది కూడా ఇక్కడ జరిగింది. సో అది కూడా చాలా హెల్ప్ అయింది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇలాంటివి ప్రొడక్షన్స్ అనేటివి మనం రెగ్యులర్ గా చేస్తుంటాం. ఎందుకంటే బిఫోర్ that చాలా మంది అడుగుతుంటారు, మీరు ఏమైనా ప్రొడక్షన్స్ చేశారా? నా యొక్క యూట్యూబ్ ఛానల్, నా యొక్క బ్లాగ్లోకి మీకు వెళ్తే మీకే అర్థమవుతుంది నా యొక్క ప్రొడక్షన్స్ ఎలా ఉంటాయి, ఏముంటాయి, ఎంత బ్రీఫ్గా ఉంటుంది. ప్రొడక్షన్ అంటే ఏదో ఒక నోటి దూల నోటికి సంబంధించింది ఇష్టం వచ్చినట్లు చెప్పడం అనేది దాని ప్రొడక్షన్. నెంబర్ వైజ్లో మనం చూపించాలి, ఎందుకు, ఏమిటి, ఎలా, రీజన్ ఏంది, తాను విన్ కావడానికి కారణాలు ఎందువల్ల, ఏ గ్రహాల ప్రభావం తన మీద మంచిగా పాజిటివ్ చూపిస్తున్నాయి, ఏ గ్రహాలు తన నెగిటివ్ చూపిస్తున్నాయి, దీనివల్ల ఈ టైంలో ఎందుకు గెలుస్తాడు. మనం రెగ్యులర్ అంటాం, ఒక లక్కీ నెంబర్ ఉంటే లైఫ్ టైం బాగుంటుందా? అది కాదు. టైమ్ ఆఫ్ పీరియడ్, నేను ప్రతిసారి అదే అంటాను, టైమ్ ఆఫ్ పీరియడ్. ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లోనే ఒక నెంబర్ మంచి చేసినప్పుడు అదే నెంబర్ అదే టైమ్ ఆఫ్ ఇంకొక టైమ్ ఆఫ్ పీరియడ్లో బ్యాడ్ కూడా చేస్తుంది. అందుకే అంటాను, నెంబర్స్ ఎప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి మన లైఫ్లో. మంచి చెడు అనేది రెగ్యులర్గా జరుగుతుంది. ఎందుకంటే మనం astrology చెప్పుకున్న దశలు, మహాదశలు, అంతర్దశలు ఇవన్నీ ఎంత కీలకమో numerology పరంగా కూడా కొన్ని నెంబర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. వాటిని మనం పర్సనల్ గానే మాత్రమే తెలుసుకోవాలి. అంతేగాని ఒక నెంబర్ ఎవరికో ఒక నెంబర్ మంచి కలిసి వచ్చిందని మనం ఈ మధ్య మార్కెట్లో చాలా మంది చూస్తుంటారు, 46 నెంబర్ అనేది లక్ని ఇస్తుంది అనేది. తర్వాత వచ్చేసి ఈ మధ్య పాపులర్ 4 5 6 the లోషు గ్రిడ్ నెంబర్ని తీసుకు పాపులర్ అందరికీ మంచి చేయవు. ఏ నెంబర్ నేను బాగా చెప్తాను, ఇండివిజువాలిటీ, ప్రతి మనిషి ఇండివిజువాలిటీ అనేది ఉంటుంది. వారి యొక్క ఇండివిజువాలిటీని బట్టే వాళ్ళకి లక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నా విషయంలో కూడా చాలా మంది అంటారు 4వ నెంబర్ మంచిది కాదు, తర్వాత 8వ నెంబర్ మంచిది కాదు అని అంటుంటారు. చాలా మంది 13వ నెంబర్ మంచిది కాదు, 40 నెంబర్ మంచిది కాదు అనేది కూడా చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటిలో పాపులర్ వాళ్ళు చాలా మంది పాపులర్ అయిన వాళ్ళు ఉన్నారు, అన్పాపులర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకు అన్పాపులర్ అయ్యారు, ఎందుకు పాపులర్ అయ్యారు, ప్రజెంట్ ఇప్పుడు పాపులర్ లో ఉన్న ఎప్పుడు అన్పాపులర్ కావడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ బ్రీఫ్ గా స్టడీ చేసి చెప్పవచ్చు అనమాట. నావి చాలా మంది ఏమంటుంటారంటే 4 రాహుకు సంబంధించింది, 8 శని, ఈ నెంబర్లు కూడా మంచిది కాదు అని చెప్తుంటారు. చాలా మంది 8లో సక్సెస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, 4వ నెంబర్లో సక్సెస్ ఉన్న వాళ్ళు, అందులో నేను కూడా ఒకరిని. నేను కూడా నాకు ఎప్పుడు కూడా 4వ నెంబర్ 8వ నెంబరే లక్ని ఇస్తుంది. నేను ఎక్కువగా జనరల్గా 4 అండ్ 8 కాంబినేషన్లోనే ట్రావెలింగ్ ఎక్కువగా చేస్తుంటాను. అది అనుకోకుండా జరిగిన అదే డేట్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరికి నెంబర్లు ఇవి మంచిది కాదు, ఇది చెడు కాదు అని చెప్తున్నారంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదని నేను ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా బుక్లలో చదివేసి ఈ నెంబర్ మంచిది అంటే ఈ 1 నుంచి 9 మధ్య ఉన్న నెంబర్లలో ఈ నెంబర్ని ఈ నెంబర్ని తీసేద్దాం ఇప్పటి నుంచి, అంతే కదా. ఈ నెంబర్ని ఈ నెంబర్ని తీసేద్దాం, ఇవి గ్రహాలు కాదు ఏం కాదు. కానీ తన యొక్క తత్వాలు అయితే చూపిస్తాయి కదా. తన యొక్క తత్వం మీరు అవునన్నా కాదన్నా మీ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆ గ్రహాల యొక్క ప్రభావం ఖచ్చితంగా మీ మీద ఉంటుంది. అది ఎప్పుడు ఎలా ఏది అనేది తెలుసుకోవడమే మన యొక్క ముఖ్య కర్తవ్యం. అది తెలుసుకొని దాన్ని అవాయిడ్ చేయాలన్నా లేకపోతే దాని నుంచే ఫాలో కావాలన్నా దాన్ని రెమెడీస్ ఏం చేసుకోవాలనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. మీరు వద్దన్నా అన్నకున్నా ఈ 9 గ్రహాలు 9 ప్లానెట్స్ మన మీద ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. అవి ఎప్పుడు ఎలా చూపిస్తాయి, వాటి నుంచి మనం ఎప్పుడు ఎస్కేప్ కావాలి, ఎప్పుడు దాన్ని రెమెడీస్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి life is a number game. ఎక్కడ చూసినా కూడా నెంబర్స్ లేదా నేమ్ అనేది కనబడుతుంది. సో ఇంత ప్రియారిటీ ఉంది. రీసెంట్గా మనం చూసుకుంటే విరాట్ కోహ్లీ 1 8 అనే బ్రాండ్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్పోర్ట్స్కి సంబంధించినది 18 అనేది బ్రాండ్ కూడా స్టార్ట్ చేయడం. ఎందుకు అంతగా ఇష్టపడతాడు 18వ నెంబర్ అంటే, మనం అదే చెప్పుకోవాలన్నమాట. సో ఈ 18వ నెంబర్ అంటే రక్తం కారుతున్న చంద్రుడు అంతే, బ్లైండ్గా చెప్పేయడం అంతే. ఎందుకు కారుతాడో ఎందుకు లేదో అది తెలియదు. సో కాబట్టి మీకు ఎప్పుడైనా అర్థం చేసుకోండి, నెంబర్స్ అనేటివి గుడ్, ఇవి గుడ్, ఇది బ్యాడ్ అనడానికి లేదు. కాకమ్మ స్టోరీని మీరు నమ్మకండి దయచేసి. ఎప్పుడైనా రియాలిటీలోకి చూడండి, ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఎండ్ ఆఫ్ the time మోసపోయేది మీరే. ఎండ్ ఆఫ్ the టైంకి మీరే మోసపోతారు, తర్వాత బాధపడతారు. చాలా మంది కూడా ఇప్పుడు అదే సఫర్ అవుతూ కూడా నాకు రెగ్యులర్ కాల్స్ అనేది కూడా చేయడం జరుగుతుంది. వారి కొరకే ఈ వీడియోస్ నేను ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను, చేశాను కూడా. సో కాబట్టి రీచ్ అయ్యేటట్లు చేసే బాధ్యత మీది. మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎక్కడ ఉంటే అక్కడ సోషల్ మీడియాలో నాలాంటి వాడిని ఎంకరేజ్ చేస్తే మీకే బాగుంటుంది. ఇంకొక వ్యక్తులు ఎవరు మోసపోకుండా ఉండడానికి కూడా ఇది ఒక హెల్ప్ అవుతుంది. తర్వాత ఎవరైతే లర్నర్స్ ఉన్నారో, ఎవరైతే numerology నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది మంచిగా సబ్జెక్ట్, ఒక మంచి సబ్జెక్ట్గా కూడా హెల్ప్ అవుతుంది ఇది. ఓకే, పాజిటివ్ తీసుకున్న వాళ్ళకి పాజిటివ్, నెగిటివ్ తీసుకున్న వాళ్ళకి నెగిటివ్గా ఉంటుంది. సో ఒకవేళ కనుక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నా యొక్క ప్రతి వీడియో మీ ముందుకు వస్తుంది. ఏది వచ్చినా కూడా అది సబ్జెక్ట్ ఓరియంటెడ్ గానే ఉంటుంది, అంతేగాని అల్లాటప్ప మాటలు అనవసరంగా సోది మాట్లాడడం అనేది ఉండదు. So thank you so much.